ఏంటి పైనాపిల్ పట్టుకుని వచ్చాను అనుకుంటున్నారా? నైట్ డిన్నర్లోకి పైనాపిల్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా సైడ్ హెడ్జ్లు నేను జాగ్రత్తగా తీసుకోవాలండి. మీరు ఈ సీజన్లో పైనాపిల్ తీసు తిన్నారా అండి? నేను ఇది ఇది మూడో ఫ్రూట్ అండి తీసేసుకున్నానండి. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుంటాను. చాలా వాటర్ వాటర్గా ఉంది. ఇలాంటివి జ్యూసెస్ కన్నాను మనం ఫ్రూట్స్గా తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంది. ఇలానే మొత్తం అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటానండి. మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఈ పులుపుకి సరిపోయినంత షుగర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం బ్లాక్ సాల్ట్ వేస్తున్నాను. దాంతో పాటు ఒక చిన్న నిమ్మ నిమ్మ చెక్క పిండుతున్నాను. పాటు ఐస్ క్యూబ్స్ వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకొని వచ్చేస్తానండి. హాఫ్ కూడాను ఇందులో వేసేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది. పీసెస్ కట్ చేసుకున్నాను కదండి పైనాపిల్, ఆ పీసెస్ కూడా వేస్తాను. రెడీ అయిపోయిందండి పైనాపిల్ జ్యూస్. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.